నమస్తే మిత్రులారా, తెలంగాణ సిద్ధించి ఒక దశాబ్ద కాలం పూర్తవుతున్న సందర్భంగా నాటు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన తెలంగాణ ఉద్యమకారులతో గౌరవ ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు hyderabad అల్వాల్లో ఉన్నాము. ఉత్తర తెలంగాణకు ముఖద్వారమైన అల్వాల్లో patlola surenderreddy గారు మనతో ఉన్నారు. స్వాగతం. సురేందర్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమం కోసం ఎన్నో త్యాగాలు చేసి ఆనాటి పద్నాలుగు సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. నాటి తెలంగాణ ఉద్యమంలో అల్వాల్ జేఏసీ అలాగే malkajgiri జేఏసీ అధ్యక్షులుగా వ్యవహరించారు. ఆ తర్వాత తెలంగాణ సిద్ధించిన తర్వాత ఇప్పుడు telangana udyamakaarula forum రాష్ట్ర జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. తెలంగాణ పునర్నిర్మాణం కోసం, తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమం కోసం నిరంతరం ఆయన నవయువకుడిలా పనిచేస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా, ఎప్పుడు ఎవరన్నా కలవాలన్నా కూడా, telangana udyamakaarula forum ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా యాక్టివ్గా వ్యవహరించి చురుకుగా పాల్గొని ఎన్నో కార్యక్రమాలు విజయవంతం చేసేలా తెలంగాణ పునర్నిర్మాణం దిశలో పయనిస్తున్నారు. వారికి మన తెలంగాణ ఉద్యమ వీరుల ఛానల్ తరపున ఒక చిరు సత్కారం. మీరు పద్నాలుగు సంవత్సరాలు ఈ ఉత్తర తెలంగాణ ముఖద్వారమైన అల్వాల్లో ఎన్నో వ్యయ ప్రయాసాలు కోల్చి ఎన్నో త్యాగాలు చేసి ఉద్యమంలో పాల్గొన్నారు. అయితే మీకు ఈ తెలంగాణ రాష్ట్రం మనకు కావాలి, లేకపోతే తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకత మన సమాజానికి ఉందని ఎందుకు, ఎప్పుడు, ఎలా అనిపించింది?
తెలంగాణ రావాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే ముఖ్యంగా సీమాంధ్ర పెట్టుబడిదారులు మరియు సీమాంధ్ర పెద్ద కాంట్రాక్టర్లు మరియు కాలేజీలు కూడా వాళ్ళే, హాస్పిటల్ కూడా సీమాంధ్ర వాళ్ళే ఉన్నాయి. మరియు ఎనీ డిపార్ట్మెంట్లో పెద్ద ఆఫీసర్లు కానీ ఆఫీసర్లంతా ఆంధ్ర వాళ్ళు, మరియు కింది లెవెల్ అంతా తెలంగాణ వాళ్ళు ఉన్నారు. ఏ పని వచ్చినా ఆంధ్ర వాళ్ళ వన్ సైడ్ పని చేసుకునే పరిస్థితులు ఉన్నది. తెలంగాణకు పది జిల్లాలకు అన్యాయం చేస్తూ మెయిన్ కీ రోల్లో వాళ్ళుండి తెలంగాణకు అన్యాయం చేస్తూ ఆంధ్రకు ఫండ్స్ పంపించడం కానీ, ఏదైనా ప్రాజెక్టు పంపించడం కానీ, ఏది వచ్చినా సీమాంధ్ర పెద్దలకే ఇచ్చే ప్రయత్నంలో కీ రోల్ ఉండి తెలంగాణకు అన్యాయం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు ఈ ఉద్యమం పెట్టాలనే ఆలోచనలో మేధావులంతా భావిస్తే మేము కూడా దాన్ని ఆలోచన చేసి ఏకీభవించి మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం.
సరే, ఇప్పుడు పదకొండు వందల ముప్పై ఆరు రోజులు నిర్విఘ్నంగా ఈ ఉత్తర తెలంగాణ ముఖద్వారమైన అల్వాల్లో మీరు దీక్షలు చేశారు తెలంగాణ కోసం. ఇప్పటికీ అక్కడ షెడ్డు, జయశంకర్ సార్ గారి విగ్రహం ఉంది. ఆ సమయంలో మీరు అల్వాల్ జేఏసీ చైర్మన్గా అలాగే malkajgiri చైర్మన్గా మీరు వ్యవహరించారు. అయితే ఈ అల్వాల్ అంటేనే మన ఆంధ్ర ప్రభావిత ప్రాంతం. ఇట్లాంటి ప్ర ప్రభావిత ప్రాంతంలో మీరు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉద్యమం చేశారు. మీ అనుభవాలు, ఈ ఉద్యమంలో మీ అనుభవాలు, అలాగే మీరు చేసిన ఉద్యమాలు, ఎన్నో ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ మీరు ముందుకు సాగారు ఆ పద్నాలుగు సంవత్సరాల ఉద్యమం కాలంలో. ఆ విశేషాలు, ఆ అనుభవాలు మాకు వివరించండి.
మేము ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటుంటే జేఏసీ ఏర్పడడం జరిగింది. దానికి చైర్మన్గా ప్రొఫెసర్ కోదండరాం సార్ గారు జేఏసీ ఏర్పరిచి అన్ని కమిటీలు వేయడం జరిగింది. ఆ కమిటీల సందర్భంగా అల్వాల్ జేఏసీ చైర్మన్గా నన్ను తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఏదైతే జేఏసీ పిలుపు ఇచ్చిందో ఆ పిలుపులన్నిటినీ మేము తెలంగాణలో పా ఉన్న అల్వాల్లో ఉన్న ఉద్యమకారులందరూ పాల్గొనడం జరిగింది. ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరూ ఫైనాన్షియలీ బ్యాక్వర్డ్ ఉన్నవాళ్ళు, పైసలు లేని వాళ్ళు, ఉద్యమం వస్తే ఏదో బాగుపడతాయి అన్న ఆలోచనలో ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ రోజు కోదండరాం సారు రిలే నిరాహార దీక్షలు పెట్టాలని చెప్పడం జరిగింది. ఆ సారు ఆదేశానుసారం twenty one one two thousand eleven నుంచి one three two thousand fourteen అంటే రాష్ట్రపతి గారు ఆమోదం తెలిపే వరకు కూడా మేము ఆ దీక్షను కొనసాగించడం జరిగింది. జిహెచ్ఎంసిలో పదకొండు వందల ముప్పై ఆరు రోజులు దీక్ష చేసిన శిబిరం ఏదైనా ఉందంటే అది మా అల్వాల్ జేఏసీ తరఫున జరిగే శిబిరం అనే చెప్పుకోవచ్చు. మరియు ఏదైతే జేఏసీ పిలిపించిందో సడక్ బంద్ కానీ, సాగర హారం కానీ, చెలో అసెంబ్లీ కానీ, మరియు సడక్ బంద్ కానీ, వంట వార్ప కానీ, ఏ కా రైల్ రోకో కానీ, ఏ కార్యక్రమం ఇచ్చినా అల్వాల్ ఉద్యమకారులందరూ పాల్గొనడం జరుగుతుండే. మేము ఆ రోజు వాన వస్తే ఎండొస్తే ఇబ్బంది అవుతుందని మేము ఒక రెండు సంవత్సరాలు టెంటుతో చేయడం జరిగింది. మరి ఎంకసిరికి ఏమి ఇబ్బంది అవుతుందని మేము సెట్ చేయడం జరిగింది.
శిబిరానికి తెలంగాణ అమరవీరుల శిబిరం అని పెట్టడం జరిగింది. ఒకటి మూడు రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా ఆ శిబిరాన్ని ఉంచుతూ అక్కడ వచ్చిన వాళ్ళను రెస్ట్ తీసుకోవడం కానీ, కూర్చోవడం కానీ, బస్ కోసం వస్తే వెయిట్ చేయడం కానీ, మరి మేము రెండు వేల పదిలో వా చలివేంద్రం పెట్టడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ శిబిరం పెట్టడం జరిగింది. మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు అక్కడ నీళ్ళు ఇవ్వడం జరుగు జరుగుతున్నది. ఇప్పుడు కూడా కంటిన్యూషన్ జరుగుతుంది. వికలాంగుడైన రసీసు గారు నూట డెబ్బై తొమ్మిది రోజులు దీక్షలో పన పాల్గొనడం జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి సతీమణైన జయమ్మ గారు తెలంగాణలో సిరిసిల్లలో జెండా ఎగరేయడం ప్రోగ్రాంకు పోవడానికి ఇక్కడ నుంచి పోతుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మా జేఏసీ శిబిరం పక్కన జెండా మేడంతో గుంజిపించే ప్రయత్నంలో ఉన్నారు. అప్పుడు కనివిని ఎరగని రీతిలో మూడు వందల యాభై మంది పోలీసు వాళ్ళు ఉండడం జరిగింది. బుల్ల లబ్బర్ బుల్లెట్ కొట్టే మిషని, వాటర్ can కొట్టే మిషని మొత్తం వచ్చింది. ఆ రోజు మేము క్రిటికల్గా మరలా దీక్ష భంగం జరుగుతుందని ఆ రోజు వికలాంగుడైన రుస్కే రసీసును మేము పొద్దుగాల ఐదు గంటలకు వచ్చి అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఎంత ఇబ్బంది అయినా మేము ఉండడం జరిగింది. పోలీస్ ఇన్ఫర్మేషను లేకపోతే ఇక్కడ ఇక్కడ ఆమె వచ్చి జెండా ఎగరేస్తే ఇబ్బంది అవుతుందని ఆ ప్రోగ్రామ్ను డ్రాప్ చేసుకొని ఈ రోడ్డు నుంచే సిరిసిల్ల పోయే జెండా ప్రోగ్రామ్ను వేయడం జరిగింది. ఆ రోజు కఠినంగా ఇబ్బందికరంగా ఉండే కనిపిస్తే కొట్టే పరిస్థితిలో పోలీసు వాళ్ళు ఉన్నారు. కానీ మేము టెక్నికల్గా ఎవరికి ఇబ్బంది కాకుండా మేము ఆ రోజు గడపడం జరిగింది. అలా ప్రతిరోజు ఎవరైతే కరీంనగర్ రోడ్డుకు పోతుర్రో, ఎవరైతే కరీంనగర్ సైడ్ పెద్దవాళ్ళు పోయిన రోజు అప్పుడల్లా మాకు చాలా కఠినంగా ఇబ్బందులు ఉంటుండే. ఆ రోజు ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యే ఆకుల రాజేందర్ గారు నేను డెవలప్మెంట్ చూస్తా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటా, నేను డెవలప్మెంట్ చూస్తా అని అతని ప్రోగ్రాంలో అతను చేయడం జరిగింది. కానీ మాకెన్నడు కానీ అతను ఇబ్బంది పెట్టలేడు. దీక్ష తీపిచ్చే ప్రయత్నం కానీ, దీక్షలు ఉన్న వాళ్ళను బెదిరించడం కానీ, దీక్ష చేస్తే మీకు ఏమి ఫెసిలిటీ ఏమని అనకపోవడం వల్ల ఆకుల రాజేందర్ వల్ల మాకు ఇండైరెక్ట్గా మేము దీక్ష కొనసాగించడం జరిగిందని అభినందిస్తున్నాం. అల్వాలు ప్రాంతము సికింద్రాబాద్ కంటోన్మెంట్కు పక్కన ఉంటుంది కాబట్టి మినీ ఇండియా లెక్క అన్ని స్టేట్ వాళ్ళు, ఆర్మీలు ఉండేవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు ఇక్కడ ఉండడం, అందులో అత్యధికంగా ఆంధ్ర వాళ్ళు ఉండడం జరుగుతుంది. ఆ రోజు మేము దీక్ష చేసినప్పుడు కూడా మా వాళ్ళను మేము కానీ మేము గా మేము వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టకుండా దీక్ష చేయడం జరిగింది. కొంతమంది అప్పుడు మేము దీక్ష చేసేటప్పుడు కూడా కొంతమంది ఆంధ్ర వాళ్ళు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరియు ఇంటెలిజెన్స్ కానీ, ఎస్బీ కానీ, మిగతా డిపార్ట్మెంట్లు కూడా మాకు పెద్ద ఇబ్బందులు పెట్టకుండా దీక్ష కొనసాగించడం జరిగింది. మా ఉద్యమకారులందరూ ఉద్యమకారులందరూ రోజు ఒక తీరుగా ఒక డిపార్ట్మెంట్ తరఫున, ఒక అసోసియేషన్ తరఫున, ఒక యూనియన్ తరఫున మేము పదకొండు వందల ముప్పై ఆరు రోజులు కూర్చోవడం జరిగింది.
ఇన్ని కష్టాలు పడ్డారు మీరు తెలంగాణ ఉద్యమం కోసం. పదకొండు వందల ముప్పై ఆరు రోజులు నిరంతర దీక్ష చేశారు. చేసిన తర్వాత తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు పది సంవత్సరాలు మన పాలన, అంటే తెలంగాణ ఉద్యమ పార్టీ అయిన టీఆర్ఎస్, నేటి బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలన ఉంది. ఈ పది సంవత్సరాల కాలం తర్వాత కూడా వాళ్ళు హైట్రిక్ కొడతాం, మూడోసారి కూడా అధికారంలోకి వస్తామని చెప్పారు. అయితే అనుకోకుండా పార్టీ ఓడిపోవడం జరిగింది. దీనికి ఒక ఉద్యమకారునిగా, ఒక జేఏసీ చైర్మన్గా, malkajgiri జేఏసీ చైర్మన్గా మీ విశ్లేషణ ఏమిటి? ఎందుకు వాళ్ళు ఓడిపోవడం జరిగింది?
ముఖ్యంగా ఆ రోజు తెలంగాణ రాగానే టీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి, మనం ఆంధ్రోల ముందల అన్ని పార్టీలు ఆంధ్రకు లింక్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఉద్యమం పార్టీ టీఆర్ఎస్ తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీని గెలిపించాలనే ఆలోచనలో ఆ రోజు మేమందరము తెలంగాణ టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. సపోర్ట్ చేసిన తర్వాత అతను కేసీఆర్ గారు సీఎం అయిన తర్వాత ఆయన నిజ స్వరూపము బయటపడడం ప్రారంభించడం జరిగింది. అతను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నది ఎందుకంటే ఏదో సీఎం పదవి కావాలి, మా ఫ్యామిలీ బాగుపడాలి అనే ఆలోచనలో కుటుంబము ఇంటర్ఫేర్ అవ్వడం జరిగింది. ఆ రోజు తెలంగాణ రాకముందు నేను, మా ఆమె, మా భార్య ఇద్దరమే ఉంటాం, పావు కిలో వండుకుంటే సరిపోతుంది, నేను తెలంగాణకు తెలంగాణకు ఒక కుక్క లెక్క నేను కాపాడుతానే అన్న కేసీఆర్ మెల్లగా ఉద్యమం స్టార్ట్ అయినాక అమెరికాలో ఉన్న బిడ్డను, అమెరికాలో ఉన్న కొడుకును తేవడం జరిగింది. ఉద్యమంలో పాల్గొంటారు కాబట్టి తెలంగాణ వస్తుందనే ఆలోచనలో మేమందరము కలిసి చేయడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత సీఎం అయిన తర్వాత అతని మేనల్లుణ్ణి, అతని కొడుకును, అతని బిడ్డను మరియు అతని సడ్డుకుని కొడుకును అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసి కుటుంబ పాలన చేసే పరిస్థితికి వచ్చింది. అతన్ని ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ మిగతా ఎవరు కూడా కలిసే ప్రాసక్తి లేదు. ఆయన అనుకున్న వాళ్ళను కలవడం, ఆ కలిసిన రోజు కూడా ఆయన చెప్పిందే ఈయనే వచ్చే పరిస్థితులు ఏపీయడం జరిగింది. ఆయన మనసులో ఒకటే ఉంది, తెలంగాణలో ఉద్యమకారులు అనేది పేరు ఎవరు రావద్దు, నేనే ఉద్యమం చేసిన నా వల్లనే ఉద్యమం తెలంగాణ వచ్చిందనే ఆలోచనల ఉద్యమకారులను కనివెరగని రీతిలో మర్చిపోవడం జరిగింది. మరియు అతను ఎవరైతే తెలంగాణ ద్రోహులు ఉన్నారో ఇట్లా అందరినీ తీసుకురావడం జరిగింది. తీసుకొని పార్టీలో విలీనం చేసుకు పార్టీలో కలుపుకొని వాళ్ళకు మినిస్టర్ పోస్టులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ మెంబర్లు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఉద్యమంలో గట్టిగా పాల్గొన్న వ్యక్తిని మర్చిపోవడం జరిగింది. అతని ఆ రోజు అయిపోయినాక మేము తెలంగాణ ఒక వన్ ఇయర్, రెండేళ్ళు, మూడేళ్ళు చూడడం జరిగింది. కొత్త గవర్నమెంట్ కదా, బెనిఫిట్ జరుగుతుందని ఆలోచనలో నిరుద్యోగులు కానీ మిగతా సంఘాలు కూడా ఆలోచనలో ఉన్నారు. కానీ అతను నోటిఫికేషన్ వేయకపోవడము, ఉద్యోగాలు నింపకపోవడము, ఆ రోజు చెప్పడం జరిగింది. మన తెలంగాణకు సంబంధించిన కాలేజీలే ఉంటాయని చెప్పడం జరిగింది. కానీ సీమాంధ్రలు ఎప్పుడైతే తెలంగాణ రాకముందు ఎలా ఉన్నారో వచ్చిన తర్వాత పకడ్బందీగా వా సీమాంధ్ర వాళ్ళది జరుగుతుంది. ఏ తెలంగాణ కాంట్రాక్టర్ కానీ, ఏ తెలంగాణ కాలేజీలు కానీ, ఏ తెలంగాణకు సంబంధించిన ఏ ఎక్విప్మెంట్లు కూడా ఆయన ఏమీ చేయలేకపోయడం జరిగింది. ఏమున్నా వాళ్ళతో అండర్స్టాండింగ్ అయ్యి ఓన్లీ కమిషన్లు వాళ్ళ ఫ్యామిలీ చేసే పరిస్థితికి వచ్చింది. ఫైనాన్స్ మినిస్టర్ ఉన్న ఈటల రాజేందర్ను అది ప్రగతి భవనం పోతే మినిస్టర్ను కూడా కలవలేని పరిస్థితిలో సార్ చెప్పిండు, మీరు ఎవరు కలిసే ప్రసక్తి లేదు, వెళ్ళిపోమనే పరిస్థితి తెచ్చినది ఉంది. గద్దర్ గారు అయిన గద్దర్ గారు కూడా మూడు నాలుగు సార్లు టైం అక్కడ పోవడం చేసిర్రు. అయినా అతన్ని కూడా మూడు గంటలు ఎండలో నిలబెట్టి కూడా ఎవరిని కలవలేరు. ఆయన ఆలోచనలో ఒకటే ఉంది, నా కుటుంబం, నేను ఉద్యమం చేసిన అనే పరిస్థితులు ఉన్నది. ఏ పార్టీ తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలను కలిస్తే అందరినీ కొనుక్కోవడం, మరి కాంగ్రెస్ పార్టీని విలీనం విలీనం చేసుకోవడం, ఇట్లా ఒక్కటే పద్ధతి అయిపోయింది. కమిషన్లు నేనే ఉండాలి, ఎదు ఎదుట ఓడు ఉండొద్దు అనే ఆలోచన ఉంది. ఆ రోజు మేము ఐదు సంవత్సరాల తర్వాత ఏ ఉద్యమకారులను మర్చిపోయే పరిస్థితి ఉంది, ఉద్యమకారుల పీరియడ్ అయిపోయే పరిస్థితి ఉంది. ఉద్యమకారులు అందరూ ఫైనాన్షియల్లీ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరినీ కూడా ఆదుకునే పరిస్థితి చేయాలని డాక్టర్ సీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఉద్యమకారుల ఫోరం పెట్టడం జరిగింది. సెవెంటీన్ సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి మేము ఐదు సంవత్సరాలు కేసీఆర్ గారు అడగడం జరుగుతుంది, ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు పెట్టాలి, ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు పెట్టాలి, బస్ పాస్ ఇవ్వాలి, మరియు రైలు పాస్ ఇవ్వాలి, ఆరోగ్యశ్రీ ఇవ్వాలి, ఏదైతే రిజర్వేషన్ సంక్షేమ పథకాలలో రిజర్వేషన్ ఇవ్వాలి, స్వతంత్ర సమరయోధులకు సెంట్రల్ గవర్నమెంట్ ఎలా అయితే గౌరవిస్తుందో అట్లా ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులను గౌరవించాలని మేము ఐదు సంవత్సరాలు మేము పాల్గొనడం జరిగింది. చాలాసార్లు మేము ట్రై చేయడం జరిగింది. సీఎం గారిని కలవాలనే ప్రయత్నంలో ఉంటే ఒక్కరోజు కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వడ ఇవ్వలేదు. ఏ మేము ఎమ్మెల్యేలను ఆ రోజు వేరే టీఆర్ఎస్ పార్టీ లీడర్లను కలిస్తే మా చేతిలో కూడా లేదు, మేము కలిసే ప్రాసక్తి లేదు, మేము చెప్పే ప్రాసక్తి లేదు. ఎప్పుడని చెప్పే సందర్భం వస్తే ఆ సబ్జెక్ట్ వద్దు, ఉద్యమకాల సబ్జెక్టే మాట్లాడొద్దు అనే ఆలోచనలు ఉన్నాడని వాళ్ళ కింది లీడర్లు చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి మేము ఇక ఉద్యమాలు చేసుకుంటా ముప్పై మూడు జిల్లాలు తిరగడం జరిగింది. ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా, సుందరయ్య విజ్ఞాన కేంద్రాల రౌండ్ టేబుల్ మీటింగ్లు పెట్టి ఉద్యమకారులను ఆదుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాం. ఆ రోజు కేసీఆర్ని కలవాలని చా శత విధాలా ట్రై చేసినాం, కానీ ఎవరినైనా కలిసే ప్రాసక్తి కాదు, శత కేసీఆర్ని కలిసే ప్రాసక్తి మాకు రాలేదు. ఆ రోజు మేము మిగతా పార్టీలు బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీని మేము కలవడం జరిగింది. మాకు ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు పెట్టాలి, ఇవన్నీ పదవులు ఇవ్వాలి, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ఇరవై మూడు ఎలక్షన్లో మాకేమన్నా చేయాలనే ప్రయత్నం ఉన్నది, మేము వాళ్ళకే సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు తె తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం కారణం కేసీఆర్, కవిత, కేటీఆర్ వల్లనే జ ఓడిపోవడం జరిగింది.
పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసిన తర్వాత తెలంగాణ వచ్చింది. తర్వాత ఈ పది సంవత్సరాల కాలం పూర్తయిన తర్వాత మీరు telangana udyamakaarula forum అనే ఒక సంస్థను స్థాపించారు. మీరు దానిలో జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. అయితే ఈ tuf ఎందుకు స్థాపించాల్సి వచ్చింది, దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశాలు ఏంటి, అలాగే టీయూఎఫ్లో స్త్రీలకు కల్పిస్తున్న ప్రాధాన్యత ఏంటి, తర్వాత భవిష్యత్ కార్యాచరణ అంటే మీరు భవిష్యత్తులో telangana udyamakaarula forum తరపున ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, మా ఛానల్కు కొంచెం క్లుప్తంగా వివరించండి.
తెలంగాణ ఉద్యమకారుల ఉద్యమకారులు ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంటులో చూసిన ఉద్యమకారులకు ఏమైనా చేస్తాడేమో, ఉద్యమకారులకు ప్రాముఖ్యత ఉంటుంది, ఉద్యమం చేసిన వాళ్లకు సింపతి అయ్యి పార్టీలో కానీ పదవుల్లో కానీ గవర్నమెంట్లో కానీ మిగతా ఏదైతే స్వతంత్ర సమరయోధులకు ఇచ్చిన బెనిఫిట్లు ఇస్తాడేమో అనే ఆలోచనలో ఫస్ట్ ఐదు సంవత్సరాలు వెయిట్ చేయడం జరిగింది. ఎయిటీన్లో ఎలక్షన్ అయింది. సేమ్ మేనిఫెస్టోలో ఉద్యమకారుల పదం కానీ ఉద్యమకారులకు రెస్పెక్ట్ కానీ ఏదీ లేదు. అయితే మన ఐదు సంవత్సరాలు అయింది ఉద్యమకారులు ఒక్కొక్కరు చనిపోవడం కానీ హాస్పిటలైజ్డ్ కానీ ఇబ్బంది ఫైనాన్షియల్లో ప్రాబ్లం అయ్యి చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఉద్యమకారులను చూసి అరే మనం మన తెలంగాణ కోసం ఎట్లయితే మనం జేఏసీ పెట్టి కొట్లాడడం జరిగిందో ఇప్పుడు ఉద్యమకారుల కోసం కూడా గుర్తింపు కోసము ఉద్యమకారుల ఫోరం పెట్టాలనే ఆలోచనలో మా డాక్టర్ సీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పదిహేడు సెప్టెంబర్ రెండు వేల పదకొండులో స్థాపితం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఉద్యమకారులను గుర్తింపు కార్డు ఇవ్వాలి, ఉద్యమకారులకు సమాజంలో గుర్తింపు రావాలనే ఆలోచనలో ఇది పెట్టడం జరిగింది. ఉద్యమకారులలో నూరు మందిలో ఎనభై మంది ఫైనాన్షియలీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఫైనాన్స్ ఏమి లేని వాళ్ళు, ఏదో తెలంగాణ వస్తే బాగుపడతాం, మేము బాగుపడకున్నా మా పిల్లలు బాగుపడతారన్న ఆలోచనలు ఉన్నవాళ్ళు చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆ రోజు మేము ఆలోచన జరిగింది, మన కోసం మనం కొట్లాడాలి. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కొట్లాడినట్టు ఇప్పుడు ఉద్యమకారుల ఫోరం పెట్టి మనం ఉద్యమకారుల కోసం కొట్లాడనే ఆలోచనలో ఇది పెట్టడం జరిగింది. ఇందులో ముప్పై మూడు జిల్లాలు ఉద్యమకారుల ఫోరం తిరగడం జరిగింది. నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పదిలో ఉండి ముప్పై మూడు జిల్లాలు తిరగడం జరిగింది. మరియు ఎవరైతే ఉద్యమకారులు హీనమైన పరిస్థితిలో ఉన్నదో, ఎవరైతే ఇబ్బందికరంగా ఉన్నదో వాళ్ళందరినీ ఆదుకోవాలి, వాళ్ళందరికీ గుర్తింపు రావాలి, సమాజంలో మర్యాద రావాలి. ఏదైతే సమస్ స్వతంత్ర సమరయోధులకు ఏదైతే బెనిఫిట్లు వచ్చినాయో వాళ్ళ మర్యాద ఎట్లున్నదో ఆ ఆలోచన చేయాలని చేసి కమిటీలు ఏర్పరిచి మాకు ముప్పై మూడు జిల్లాలలో కమిటీలు ఉన్నాయి. మహిళలకు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి మహిళా కమిటీకి కరీంనగర్ నుంచి జ్యోతిరెడ్డి గారిని మహిళా అధ్యక్షురాలుగా చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఇల్లు వాకిలి పిల్లలు నిడిచి ఉద్యమాలలో పాల్గొన్న మహిళలు కానీ జెంట్స్ కానీ చాలా ఆర్థిక ఇబ్బంది ఉన్నా తెలంగాణ వస్తే బాగుపడతాయన్న ఆలోచనలో మేమందరం ఒకటి అవడం జరిగింది. కానీ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక ఉద్యమకారుల పేరు తీయొద్దు, ఉద్యమకారులకు గుర్తింపు ఉండదు, మీరు ఏమీ చేయకూడదు అనే ఆలోచనల ఉద్యమ ద్రోహులను, సీమాంధ్ర పెట్టుబడిదారులను, సీమాంధ్ర కాంట్రాక్టర్లను తేవడం జరిగింది. ఏంటంటే పాతది ఏది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులు ఏ ఊర్లో కానీ ఏ గ్రామంలో కానీ ఉండకూడదనే ఆలోచనలు ఉన్నట్టు అనిపించి మేము సంక్షేమ బోర్డు పెట్టాలి, ఉద్యమకారులకు బస్ పాస్ ఇవ్వాలి, రైల్వే పాస్ ఇవ్వాలి, ఆరోగ్యశ్రీ పెట్టాలి, ఏదైతే సంక్షేమ బోర్డు కానీ గవర్నమెంట్లో రిజర్వేషన్ పెట్టాలనే ఆలోచనలో మేము ఇది కమిటీలు పెట్టి తిరగడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల మూడు వరకు కూడా కేసీఆర్ గారిని కలిసే ప్రయత్నంలో మేము బాగా ప్రయత్నం చేసినాము. ఆయన మనసులో ఒకటే ఉంది, నేనే తెలంగాణ కొట్లాడినా నేను ఒక్కనే అనే ఆలోచనలు తప్ప ఏ తెలంగాణ ఉద్యమకారులను గుర్తించొద్దా అనే ఆలోచన ఉన్నట్టు మాకు అనిపించింది. మొన్న మేనిఫెస్టోలో కూడా ఉద్యమకారులు కూడా ఏమీ పెట్టలే. మేమేమంటున్నామంటే ఏదైతే సంసద సమరయోధులకు బెనిఫిట్ జరిగిండ్రో అట్లా మాకు చేయాలి, సంక్షేమ బోర్డు పెట్టాలి, అందరినీ ఆదుకోవాలి అనే ఆలోచనల మేము ఉద్యమకారుల ఫోరం పెట్టడం జరిగింది. మా దానిలో మహిళలు మహిళలు మేము మొన్న రెండు మూడు మీటింగ్లు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పెడితే జెంట్స్ ఎంత వచ్చారో మహిళలు కూడా అంతా రావడం జరిగింది. దానికి దా దాని ముఖ్యంగా ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టిండు, ఉద్యమకారులను గుర్తిస్తాం, రెండు వందల యాభై గజాలు ఇస్తామనే ఆలోచనలుంటే గుర్తింపు వస్తుందనే ఆలోచనతో పక్కడబందిగా చేయడం జరుగుతుంది.
సార్, ఈ మధ్యన ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నారు. తీసుకున్నప్పుడు తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడానికి వారికి రెండు వందల యాభై గజాల ప్లాటు ప్రభుత్వం తరపున అందించడానికి, దాంట్లో కేసులు లేకపోతే జైళ్ళు, ఎఫ్ఐఆర్లు ఉన్నది డీటెయిల్స్ అడగడం జరిగింది. అయితే అలాంటివి లేకుండా ఎక్కడైతే తెలంగాణ ఉద్యమంలో పోలీసులకు పట్టుబడితే మా ఉద్యమం ఎక్కడ ఆగిపోతుందో అని చెప్పి, మా తెలంగాణ పోరాటం ఎక్కడ ఆగిపోద్దో అని చెప్పి చాలామంది పోలీసులకు దొరకకుండా ఎన్నో ఉద్యమాలు చేశారు. దానికి మీరు ఎలాంటి, మీ telangana udyamakaarula forum, మీరు రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఉన్నారు, దానికి తెలంగాణ ఉద్యమకారులకు ఎలాంటి ప్రయోజనం చేకూలా మీరు మీ ఎజెండాలో పొందుపరిచారు, ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, అలాగే ప్రభుత్వాన్ని ఈ యొక్క పర్టికులర్ పాయింట్ పరంగా ఏం డిమాండ్ చేయబోతున్నారు, ఎలా దీన్ని ఉద్యమకారులకు ప్రతి ఒక్క ఉద్యమకారునికి అందేలా చూస్తున్నారు మీ telangana udyamakaarula forum తరపున?
ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే రెండు వందల యాభై గజాలు ప్రకటించిన తర్వాత ఏదైతే ఫామ్స్ తీసుకోవడం జరిగింది, ప్రజల వద్ద ఫామ్స్ తీసుకోవడం జరిగింది. ఆరు గ్యారంటీలు, ఆరు గ్యా గ్యారంటీల్లో ఒకటి ఉద్యమకారుల ఫోరం మరియు ఉద్యమకారుల ఫోరంది కూడా ఒక కాలం పెట్టడం జరిగింది.
భాగం
కానీ అందులో ఏం చెప్పిండంటే గవర్నమెంట్ తరఫున ఏమొచ్చిందంటే రెండు వందల యాభై గజాలు ఇవ్వడం జరుగుతుంది, కానీ ఎఫ్ఐఆర్ నెంబర్ కానీ ఏదైతే జైలు పోతే జైలు ఏ జైలు ఏ ఇయరు ఎన్ని రోజులు ఉన్నారు అనేది పెట్టడం జరిగింది. కానీ ఆ రోజు telangana udyamakaarula forum ఉద్యమకారులు ఆ రోజు పోలీస్ కేసుల కోసమో కేసు అయితే బెనిఫిట్ అయితే అని ఆలోచనలు కాదు, మనం కంటిన్యూషన్ చేయాలి, పోలీసు వాళ్ళకు దొరకకుండా ఎఫ్ఐఆర్ కాకుండా ఆ రోజు మేము చలో అసెంబ్లీ పెడితే ఇంటి నుంచి మూడు రోజులు మొదలే మేము బయట పోయి అక్కడ చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే ఏదైతే ఆ రోజు ఏదన్నా కేసు అయితే కూడా ఆ రోజు స్టేట్ గవర్నమెంట్ పోలీసు వాళ్ళు జర కన్వీనియంట్గా ఇబ్బంది జరగకుండా ఉద్యమాన్ని నీరు గార్చకుండా ప్రయత్నంలో వేరే కేసు పెట్టడం జరిగింది. మేమేమంటున్నామంటే ఆ రోజు ఏ పోలీస్ స్టేషన్లో అయితే ఉద్యమకారులను ఆ ఉద్యమకారుల లిస్ట్ ఉన్నది, సడక్ బంద్ అయినా ధర్నా అయినా వంట వార్పైనా ఆ రోజు పోలీసు వాళ్ళు వీడియో తీయడం జరుగుతుండే, ఉద్యమకారులను వీడియో తీయడం జరుగుతుండే. ఒకటి ఆ రోజు లోకల్ పోలీస్ స్టేషన్లో ఎవరు ఉద్యమకారులు అనేది లిస్ట్ ఉంటుండే. మరియు ముఖ్యంగా ఎస్బీ రిపోర్ట్ కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ ఆ లోకల్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కానీ ముఖ్యంగా పేపర్ కటింగ్స్ ఉంటాయి. ఆ రోజు ఫొటోస్ కూడా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఆ రోజు చలో అసెంబ్లీ అనగానే ఒక్కొక్క ఇంటికి వచ్చి పోలీసు వాళ్ళు విత్ అడ్రస్తో సహా ప్రూఫ్తో సహా పోలీసు వాళ్ళ దగ్గర అన్నీ రికార్డు ఉన్నాయి. కానీ గవర్నమెంట్ అది తీయకుండా ఏదో తక్కువ చేసి కొంతమందికి ఇచ్చే ప్రయత్నంలో ఉందనే ఆలోచన ఉన్నారు. కానీ ఇది ఖచ్చితంగా మేము కాంగ్రెస్ గవర్నమెంట్కు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మేము ఏదైతే చెప్పినామో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ, ఎస్బీ రిపోర్ట్ కానీ, లోకల్ పోలీస్ స్టేషన్లో ఉన్న రికార్డ్స్ కానీ, మరి ఆ రోజు వీడియోలు కూడా తీసారు. ఏ వ్యక్తి ఏం చేసిండనే వీడియోలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసారు. మరియు వాళ్ళ దగ్గర అప్లై చేసే టైంలో ఫొటోస్ కానీ, పేపర్ కటింగ్స్ ఇవన్నీ ఎవిడెన్స్ పెట్టి అందరికి ఇవ్వాలనే ఆలోచనలో మేము మా telangana udyamakaarula forum కొట్లాడుతున్నది. ఈ దానికోసం ఈ మధ్యలో రెండు మూడు రౌండ్ టేబుల్ పెట్టడానికి కారణం కూడా వీళ్ళందరికీ ఫెసిలిటీ చేయాలనే ఆలోచనలో మేము పెట్టడం జరిగింది. ఆ రోజు మేము ధర్నా చేసిన, సడక్ బంద్ చేసిన, ఇరవై మందితోని పదిహేను మందితో చేస్తే ఆ రోజు పోలీసు వాళ్ళు వచ్చి వన్ ఫిఫ్టీ వన్లో అరెస్ట్ చేస్తారు. కానీ ఎవరి పేర్లు రాయకుందరు. పి సురే జేఏసీ నాయకుడు సురేందర్ రెడ్డి మరియు ఇరవై మంది మెంబర్లు అని వేరే పేర్లు రాకుండా ఆ రోజు చేయడం జరిగింది. మొన్న ప్రజాపాలన ఫామ్లు తీసుకున్న రోజు నేను అల్వాల్ పోలీస్ స్టేషన్లో పోయి రికార్డులు తీస్తే సురేందర్ రెడ్డి పదిహేను మంది మెంబర్లు, సురేందర్ రెడ్డి ఇరవై మంది మెంబర్లు అనే ఆలోచన ఉంది. ఆ ఇరవై మంది మెంబర్లు పేరు ఆ రోజు లీస్టు రాసుకొని సంతకాలు తీసుకురు కానీ రికార్డులో లేదు. కాబట్టి వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. ఆ రోజు మేము పోలీస్ వాళ్ళతో కూడా మేము మేనేజ్ చేసినాం. మేము ధర్నా చేసినా ఏమి చేసినా పక్కోళ్ళకి ఇబ్బంది పెట్టకుండా, ఏ ఏ డ్యామేజ్ చేయకుండా, ఎవరితో కొట్టాడకుండా చేసే ప్రయత్నంలో మేము ఈ ఈ కంటిన్యూషన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒకరోజు ఇబ్బంది అయ్యి ఏమన్నా ఇబ్బంది అయ్యి డ్యామేజ్ అయ్యి ఆ రోజు పోలీసు వాళ్ళకి ఇట్లా అరెస్ట్ చేస్తే ఉద్యమ ఉద్యమకారులు అనేటోళ్ళు భయపట్టి రారని మనం కంటిన్యూషన్ తెలంగాణ వచ్చే వరకు కూడా కొట్లాడాలనే ఆలోచనతో మేము చాలా సిస్టమేటిక్గా ఎవరికి ఇబ్బంది లేకుండా, పోలీసు వాళ్ళకు దొరకకుండా ప్రోగ్రామ్ మేము సెట్ చేసి ఏ ఎక్కడ కానీ అవ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేయడం జరిగింది.
చాలా సంతోషం సార్, మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించి, మా ఛానల్ కోసం కేటాయించి మీ యొక్క అభిప్రాయాలు, అనుభవాలు మాతో పంచుకున్నందుకు చాలా సంతోషం. అలాగే మీరు జనరల్ సెక్రటరీగా ఉన్న cheema srinivasa rao గారు అధ్యక్షుడిగా ఉన్న telangana udyamakaarula forum రాబోయే కా కాలంలో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ఉద్యమకారుల సంక్షేమం కోసం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
ఓకే,
అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.